హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. మా ఇంట్లో ఈ హడావిడి ఏంటనుకుంటున్నారా? ఇవాళ నేను vibhavalakshmi vratham స్టార్ట్ చేస్తున్నానండి. అంటే శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం కదా, అంటే ఫోర్ వీక్స్ నేను ఈ vibhavalakshmi vratham చేసుకుని సాయంత్రం ఉద్యాపన చేసుకుంటాను. ప్రతి వారం సాయంత్రం పూజ చేసుకుని ఫిఫ్త్ వీక్ ఉద్యాపన చేసుకుంటానండి. ఈ పూజకి మీకు ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ నేను వైభవలక్ష్మి పూజ వీడియోలో చెప్పాను కదండి, పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఈ ఇయర్ కూడా తప్పకుండా షేర్ షేర్ చేస్తాను. ఫస్ట్ వీక్ కాబట్టి కొంచెం హడావిడి, దాంతోపాటు సాయంత్రం vibhavalakshmi vratham, లలిత సహస్రనామం లలిత సహస్రనామం చదివించుకుంటున్నాను ఇంట్లో. ఈ హడావిడి అనమాట. వచ్చిన వాళ్ళకి తర్వాత మళ్ళీ తాంబూలం ఇవ్వాలి కాబట్టి పేరెంట్ వాళ్ళందరికీ పసుపు బొట్టు ఇవ్వాలి కాబట్టి ఆ హడావిడి, దేవుడి దగ్గరికి నైవేద్యం వచ్చిన వాళ్ళకి ఏం కావాలి అనేది ఇవ్వాలా, ఇది చూసుకుంటాను అనమాట. ఒక పక్కనైతే సేమియా చేస్తున్నాను, పరమాన్నం వండుతున్నాను, దాంతోపాటు దేవుడి దగ్గరికి సెలవిడి వడపప్పు పానకం వచ్చిన వాళ్ళకి ఏం చూడాలి. ఇంకా దేవుడి దగ్గర కింద పీట అయితే పెట్టలేదండి, పీట సర్దుకోవాలి. ఇదిగోండి నార్మల్గా ఈ బ్యాక్ డ్రాప్ అయితే వేసి ఉంచాను. ఇంకా దేవుణ్ణి సర్దాలి. ఇవన్నీ చాలా పనులు ఉన్నాయండి. ఈ వీడియోలో అయితే ఇవన్నీ చూపించేస్తాను మీకు, చూడండి. ఈ ఈ ఫోర్ వీక్స్ ఏ ఆటంకము లేకుండా చక్కగా అయిపోవాలని అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాను దేవుడికి. నాతో పాటు మీరు పెట్టుకోండి. ఈ పూజ వివరాలన్నీ ఈ ఫోర్ వీక్స్ కొంచెం కొంచెం చెప్తా ఉంటాను. ఈ పూజ ఈవినింగ్ వరకు ఇలా కంటిన్యూ అవుతుంది కాబట్టి నేను దేవుణ్ణి సర్దుకోవడం, పూజ దగ్గర వచ్చిన వాళ్ళు లలితా సహస్రనామం చదవడం, ఇవన్నీ వీడియోలో ఉంటాయి. చూడండి, వీడియో చివరి వరకు చూడండి, మీకు అన్నీ అర్థమవుతాయి. వైభవలక్ష్మి పూజ కూడా ఎలా చేసుకోవాలి, పీఠం ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ అయితే నేను షేర్ చేస్తాను. ముందు నేను ఇంటిని ఎలా డెకరేట్ చేసుకున్నానో చూ ఇదిగోండి పూజ కోసం ఇక్కడ చెప్పాను కదండి, ఇది నేను మొన్న మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా. ఇది ఇక్కడ నేను పీఠం పెట్టుకొని కలసం పెట్టుకుంటాను అనమాట వైభవలక్ష్మి పూజ కోసం. ఇక్కడున్న సోఫా అయితే ప్రస్తుతానికి పక్కన పెట్టాను. ఇవన్నీ సర్ది ఇంకా పూజకి రెడీ చేయాలన్నమాట. ఇదిగోండి ఇల్లంతా ఇలా తోరణాలు అయితే కట్టేసుకొని రెడీగా ఉన్నాను. ఇంకా బయట గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టాలి. ఇంకా ఇక్కడ చేయవలసిన చిన్న చిన్న డెకరేషన్ కొంచెం ఉందన్నమాట. ఇదంతా పొద్దున్న చేసుకున్నది నేను. ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టుకుని దేవుడి దగ్గరికి అయితే అన్నీ సర్దుకోవాలి. ఇదిగోండి ఇక్కడేమో ప్రసాదం చెప్పాను కదండి, ప్రసాదాలు రెడీ అవుతున్నాయని. ఇదిగోండి ఇక్కడేమో సేమియా కోసం కొంచెం ముందైతే పాలు మరగబెట్టుకుంటున్నాను. ఈ సేమియా ఏంటంటే అందరికీ సాయంత్రం టిఫిన్ ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి ఇడ్లీతో పాటు ఒక్కొక్క గ్లాస్ సేమియా ఇద్దాం అనుకుంటున్నాను. ఇక్కడేమో అమ్మవారి దగ్గర పెట్టడానికి పరమాన్నం వండుతున్నాను ఇందులో. దాంతోపాటు సలివిడి వడపప్పు పానకం ఇవన్నీ చే క్లీ వండుకుని అప్పుడు ఈ కిచెన్ అంతా ముందు క్లీన్ చేసుకుని మళ్ళీ ఇక్కడ దేవుడి దగ్గర పీఠం ఏర్పాటు చేసుకుని అప్పుడు నేను రెడీ అవ్వాలి.
ఇదిగోండి, ముందు వైభవలక్ష్మి పూజకి ఏంటంటే పీట వేసుకుంటాం కదండి. పీట మీద పద్మం వేసుకుని పీట మీద ఎర్రని బ్లౌజ్ పీసు, ఎర్రని క్లాత్ మాత్రమే వేస్తారనమాట ప్రత్యేకంగా ఈ వైభవలక్ష్మి పూజకి. దానికోసం నేను ముందు పూజ దగ్గర సర్దుకోవాలి కాబట్టి ఈ దేవుడి విగ్రహాలన్నిటికీ పసుపు రాసి బొట్లు పెట్టుకొని రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. పీట మరి కింద సరిపోతుందో లేదో అడ్జస్ట్మెంట్ చూసుకుని ఒకసారి దేవుడి దగ్గర సర్దుకోవాలన్నమాట. చెప్పాను కదండి, చక్కగా ముగ్గు పెట్టుకుని పీట మీద పీటకి పసుపు రాసి ముగ్గులు పెట్టుకుని దానికి పీట మీద ఎర్రని క్లాత్ వేసి దాని మీద కలసం పెట్టాలి. ప్రత్యేకంగా మనము ఈ కలసం వైభవలక్ష్మి పూజకే పెట్టుకుంటున్నాం కాబట్టి కలసాన్ని ఎర్రని క్లాత్ మీద మాత్రమే పెడతారనమాట. బ్లౌజ్ పీస్ కానీ లేకపోతే ఇంకే ఏ క్లాత్ అయినా అవ్వచ్చు. ఇదిగోండి, నేను ఏం చేశానంటే ఫ్రంట్ ముందు మనకి కలసమే ముఖ్యం కాబట్టి కలసాన్ని కలసం కోసం ఎర్రని క్లాత్ వేసి దానిపైన కొద్దిగా బియ్యం పోసి అప్పుడు ఆ బియ్యం మీద కలసం ఏర్పాటు చేస్తాను. దానికన్నా ముందు వెనకాలేమో లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోను, దాని పక్కన వైభవలక్ష్మి బుక్. వైభవలక్ష్మి బుక్ ఎందుకు పెడతామంటే దాంట్లో శ్రీచక్రం, ఈ ఈ వైభవలక్ష్మి బుక్లో శ్రీచక్రం ఉంటుందండి. కాబట్టి ముందు ఆ అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న శ్రీచక్రం అన్న ఇష్టం కాబట్టి ముందు లక్ష్మీ పసుపుతో చేసిన గణపతిని, లక్ష్మీ గణపతిని పూజించుకొని తరువాత శ్రీచక్రాన్ని అంటే పుస్తకానికి పుస్తకంలో ఉన్న శ్రీచక్రాన్ని పూజించుకొని తరువాత మనం మనం ఏదైతే వైభవలక్ష్మిగా భావించి కలశాన్ని ఏర్పాటు చేసుకుంటామో అప్పుడు ఆ కలశానికి పూజ చేయాలన్నమాట. ఇక్కడ పేరెంటాలకైతే తాంబూలాలు ఏర్పాటు చేశాను, చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. అయితే కలశంలో ఏమేయాలంటే కలశంలో మీ దగ్గర ఉంటే రూపు అంటే లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమ ఉంటుంది కదా, అదన్నా వేయచ్చు, లేకపోతే వన్ రూపీ కాయిన్ అయినా వేయచ్చు. మీ దగ్గర ఏదైనా బంగారపు వస్తువు చిన్నది ఉంటే దాన్నే లక్ వైభవలక్ష్మిగా భావించి కొంచెం వాటర్ వేసి వాటర్లో పసుపు, కుంకుమ, అక్షతలు మనం ఏదైతే తీసుకుంటామో గోల్డ్ కానీ లేకపోతే వన్ రూపీ కాయిన్ కానీ అది వేసి పైన కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయకి బ్లౌజ్ పీస్, ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ పెట్టి అప్పుడు కలసం పెట్టుకోవాలన్నమాట. మామిడాకులు కానీ లేకపోతే తమలపాకులు కానీ పెట్టి కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలా కలసాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత పసుపుతో వినాయకు చే వినాయకుడిని చేసుకోవాలి. ఎందుకంటే ఏ పూజ చేసినా ముందు పసుపు వినాయకుడికి పూజ చేస్తాం కాబట్టి పసుపుతో వినాయకుడిని చేసుకుని పసుపు వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత శ్రీచక్రాన్ని పూజించి అప్పుడు వైభవలక్ష్మిని పూజించాలి.
ఆకు పక్క వేసావు కదా, ఆకు తెస్తాను కింద నుంచి.
ఈ ప్రాసెస్ అంతా కూడా వైభవలక్ష్మి బుక్లో ఉంటుందండి. మీరు పూజ చేసేటప్పుడే బుక్ అంతా మనం చదివేటప్పుడే వినాయకుడి పూజ దగ్గర నుంచి ఆ వైభవలక్ష్మి కథ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించే వరకు ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నేను పూజకి ఇంకా రెడీగా పూజలో కూర్చునే ముందు అయితే బయట శుక్రవారం కాబట్టి గుమ్మం దగ్గర గడపలకు అన్నిటికీ పసుపు రాసి బొట్లు పెట్టుకుని గుమ్మం దగ్గర రెండు దీపాలు పెట్టుకుని తర్వాత మన ఇంట్లో దేవుడికి కూడా పూజ చేసుకోవాలి కాబట్టి ఇంట్లో కూడా అంటే డైలీ దీపారాధన చేసే దేవుడి గూట్లో కూడా దీపం పెట్టుకుని ఆ తర్వాత అయితే పూజలో కూర్చున్నాను.
ఇలా ఇంట్లో కూడా దీపారాధన చేసుకుని మన ఇంట్లో డైలీ దీపారాధన ఎలా చేసుకుంటామో చేసుకుని అప్పుడు వైభవలక్ష్మి పూజలో అయితే కూర్చున్నానండి. వైభవ కథ స్టార్ట్ చేసే ముందు అంటే పూజ స్టార్ట్ చేసే ముందు మీకు చెప్పినట్టుగా ముందు వినాయకుడికి అయితే పూజ చేసుకుని శుక్లాంబరధరం చెప్పుకుని వినాయకుడికి పూజ చేసుకుని వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత వినాయకుడికి ధూపదీప నైవేద్యం అన్నీ చూపించేసి వినాయకుడిని కొద్దిగా కదిపి అప్పుడు లక్ష్మీ గణపతిని కూడా అదే శ్రీచక్రాన్ని కూడా పూజించి అప్పుడు వైభవలక్ష్మిని అయితే పూజించాలి. ఈ vibhavalakshmi vratham ఇలా చెయ్యండి అని చెప్పి స్వయంగా అమ్మవారే శీల సుశీల గుణశీల కథలో చెప్పారండి. అమ్మవారు స్వయంగా చెప్పిన శ్రీ శ్రీ వైభవలక్ష్మి వ్రత విధానం అయితే కొద్దిగా చెప్తాను మీకు. అయితే చాలామంది vibhavalakshmi vratham అనగానే బాగా ఖర్చుతో కూడుకున్న పూజ అనుకుంటారు. మనం చేసుకున్న దాన్ని బట్టి ఏదైనా ఉంటుందండి. మనం ఎక్కువగా భారీగా మనం చేసుకు మనం ముఖ్యంగా చేయవలసినవి కొన్నే ఉంటాయి. మనం పెంచుకునే కొద్దీ ఖర్చు మీకు తెలియదేమీ కాదు పూజ అనేసరికి. అయితే అమ్మవారిని అమ్మవారు కథలో చెప్పారు, అమ్మ ఈ పూజ చేయటానికి బోల్డంత ఖర్చు అవుతుంది కదా అంటే అమ్మవారు స్వయంగా పూజ విధానం వ్రత విధానం ఇలా చేసుకోమని చెప్పారు. అయితే ఇదేమి ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు. ఎప్పుడైనా సరే నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది పదకొండు ఇరవై ఒకటి గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం మర్నాడు వచ్చే శుక్రవారం ఉద్యాపన చేసుకోవాలి. శుక్రవారం చేసేవారు ఆఖరి శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. ముందస్తుగా మీకు తోచిన గురువారం కానీ శుక్రవారం కానీ ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుద్ధి శుభ్రాలతో తీర్చిదిద్దుకొని తలంటుకుని, అమ్మ వైభవలక్ష్మి తల్లి, ఈరోజు మొదలు ఇన్ని గురువారాల పాటు లేకపోతే ఇన్ని శుక్రవారాల పాటు నీ వ్రతాన్ని ఆచరించడానికి తగిన శక్తి ప్రసాదించు. నేను చేసే ఈ వ్రతంలో సంతృప్తురాలినై నా వాంఛలన్నీ నెరవేర్చమని నమస్కరించుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ చేయాలి. ఈ వ్రతాన్ని ఖర్చు కన్నా శుచి శుభ్రతలు సదాచార పాలనము చాలా ముఖ్యం. ఇక పూజ ప్రారంభించవలసిన సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్యంలో ఈశాన్యం గదిలో శుభ్రంగా అలికి పంచవక్ష పంచవర్ణాలతో కానీ బియ్యపిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైన ముగ్గులు పెట్టి వాటి మీద నూతన వస్త్రాన్ని చతురస్రంగా పరిచి దాని మీద తగినన్ని బియ్యం పోసి చతురస్రంగా నిలిపి దాని మీద బంగారు వెండి రాగి చెంబును కలశంగా పెట్టి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు కానీ లేదా నాలుగు మామిడి రొబ్బలు కానీ ఉంచాలి. వాటి మీద ఒక కొబ్బరికాయను దాని మీద రవికల గుడ్డను ఏర్పరిచి తర్వాత ఎర్రని పువ్వుని పాత్రలో ఉంచి అందులో ఒక బంగారం లేదా వెండి నగను ఉంచాలి. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు ఆ సమయానికి చలామణిలో ఉన్న ద్రవ్యం యొక్క నాణ్యమైన రూపాయి కాసైనా ఉంచాలి. నేతితో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. అగరత్తుల ధూపం వేయ వేయాలి అని అమ్ అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న శ్రీచక్రం అన్న చాలా ఇష్టం. కాబట్టి ముందుగా లక్ష్మీ గణపతిని శ్రీచక్రాన్ని పూజించి అనంతరమే అమ్మవారిని పూజించాలి. పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. అన్నట్టు ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్ముల్ని కూడా ఉంచి పూజించవచ్చు. పూజలోకి తీపి పదార్థాన్ని చేయలేని వాళ్ళు బెల్లం, పటిక బెల్లం, పంచదారలను కూడా నివేదించవచ్చు. ఏదైనా నలుగురికి పంచగలిగేలా ఉండాలి. పూజాంతరం బంగారం, వెండి, రాగి, రూపాయి నా నాణాన్ని భద్రపరచుకోవాలి. కలశంలో నీటిని సంతానం కోరేవారు మామిడి చెట్టు మొదల్లోనూ, సౌభాగ్యాన్ని కోరుకునేవారు తులసి చెట్టు మొదల్లోనూ, అనుకూల దాంపత్యాది విషయాలను కోరేవారు మల్లె మొదల్లోనూ, మంచి పూల చెట్ల మొదల్లోనూ పోయాలి. కేవలం ధనాకాంక్ష కలవారు ఆ నీటిని తాము మాత్రమే దంపతులు స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వేయాలి. ఈ విధంగా అమ్మవారి వ్రతాన్ని ఆచరించడం ద్వారా నిరుద్యోగులు ఉద్యోగులు అవుతారు, అవివాహితులు వివాహం జరుగుతుంది, దరిద్రులు ధనవంతులు అవుతారు. ఏ ఏ కోరికలుంటే ఆయా కోరికలు నెరవేరుతాయని ముగించిందా వృద్ధమాత. అంటే అమ్మవారు వృద్ధ రూపంలో, వృద్ధమాత రూపంలో శీల, సుశీల, గుణశీలలో కనిపించి పూజ ఇలా చేయమని చెప్పారండి. ఈ స్టోరీ అంతా పూజలో ఉంటుంది. నేను కథ చెప్పినప్పుడు కొంచెం కొంచెం చెప్తానన్నాను కదా. ఈ విధంగా అయితే పూజ చేసుకోవాలండి. నేనైతే పూజ అంతా కంప్లీట్ అయితే చేసుకున్నాను. నైవేద్యం కూడా అమ్మవారికి సమర్పించేశాను. ఇంకా నేను చెప్పాను కదండి, ఇవాళ లలిత సహస్రనామం శ్రావణ శుక్రవారం కాబట్టి లలిత సహస్రనామం ఇంట్లో చెప్పించుకుంటున్నానని అమ్మవారిది. అది చ చదవడానికైతే పేరెంటాళ్ళు వచ్చేసారు. ఇంకా లలిత సహస్రనామం చదవడం, దాంతోపాటు దుర్గమ్మ పాటలు, శివుని పాటలు, పాటలన్నీ పాడి చక్కని భజన, చక్కగా భజన అయితే చేశారండి. చాలా బాగా చేశారు. ఇది కూడా ఒక్కసారి చూసేయండి. ఇలా లలిత సహస్రనామం, అమ్మవారి పాటలు, దుర్గమ్మ పాటలు, మొత్తం అన్నీ, లక్ష్మీదేవి పాటలు, అన్ని పాటలు పాడి అంటే సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే తొమ్మిది నైన్ ఓ వరకు అలా కంటిన్యూ అయిందండి పూజ అంతా. ఈ భజన అంతా అయిపోయినప్పటికీ ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసాము అమ్మవారికి అయితే. హారతి ఇచ్చేసి అందరికీ వాయినాలు అయితే ఇచ్చేసి టిఫిన్లు కొద్ది కొద్దిగా సేమియా చెప్పాను కదండి, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ వాయినాలు ఇవ్వాలని వాయినం ఇచ్చి, తర్వాత నేను vibhavalakshmi vratham చేసుకున్నాను కాబట్టి వ్రతానికి సంబంధించి వైభవలక్ష్మి వాయినం ఒకటి ఇవ్వాలి. నార్మల్గా మనం దేవుడి దగ్గర ఏ ఏ ప్రసాదాలు పెడతామో ఆ ప్రసాదాలన్నీ ఆ వాయినంలో పెట్టి అమ్మవారికి ఇస్తున్నట్టుగా ఒక పెద్ద ఆవిడకైతే ఆ వైభవలక్ష్మి వాయినం కూడా ఇచ్చేసానండి.
పైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం, యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి పాటైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం, నెలతాపుడెన్నాళ్ళు వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి
మంగళం జగదాంబ మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, రూపినికి మంగళం, శ్రీమాత విద్యకు నీరాజనం.
కొద్దిగా చూపించు, దేవుడికి చూపించు.
మీరు చూపించండి డాక్టర్ గారు.
ఇలా నా vibhavalakshmi vratham ఫస్ట్ వీక్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నానండి. ఇలా ఫోర్ వీక్స్ చేసుకుని ఫిఫ్త్ వీక్ ఉద్యాపన చేయాలి. ఇంకా లలిత సహస్రనామం పెట్టుకున్నాను కాబట్టి కొంచెం హడావిడి, లేకపోతే పూజ ఒకటే ఉంటుంది కాబట్టి అంత ఇబ్బంది అనిపించదు. నాలుగు వారాలు చేసుకుని ఐదో వారం ఉద్యాపన. ఈ ఫోర్ వీక్స్ ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ ఇస్తానే ఉంటాను ఈ వైభవలక్ష్మి పూజ గురించి, తప్పకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.